ఇవాళ సాధకులకి ఒక అద్భుతమైన మందిరం గురించి చెప్పాలనుకున్నాను, చెబుతున్నాను, సావధానంగా వినండి. చంద్రగుప్తుని కోటలో శిధిల అమ్మవారి ఆలయం. నల్లమల అరణ్యాల నిశ్శబ్ద గుండెల్లో శ్రీశైలం పర్వతపీఠ సమీపాన ఒక పాడుబడిన గోడల మధ్య మాయమై నిలిచి ఉన్న దేవాలయం ఉంది. అది చంద్రగుప్తుని కోటలో శిథిలమైన అమ్మవారి ఆలయం. సాధారణ కంటికి అది ఒక శిథిలం, కానీ తాంత్రిక దృష్టితో అది ఒక మహాశక్తిపీఠం అని తెలుస్తుంది. దాని ప్రత్యేకత ఏంటంటే అక్కడ సాధన చేయకుండానే సిద్ధి ప్రసాదమవుతుంది. గోప్యమైన మహిమ పురాతన గాథలు చెబుతున్నవి. ఆ ఆలయాన్ని మహాశాంతి కౌలం అనే తాంత్రిక వంశం నిర్మించింది. వారు రక్తపాతాన్ని అసహించుకుని కేవలం మంత్రశక్తి ద్వారానే శాంతిని స్థాపించారు. తమ సమస్త సాధనా ఫలితాన్ని ఈ ఆలయంలో నిక్షిప్తం చేసి ఒక ప్రతిజ్ఞ చేశారు. ఎవడు సత్యసంధ హృదయంతో ఈ ఆలయ ద్వారం ముందు నిలుస్తాడో అతనికి మా సాధనా ఫలితమే సిద్ధమవుగాక అని. ఈ ప్రతిజ్ఞ వలన ఆ ఆలయం ఒక సాధనా రహిత సిద్ధపీఠంగా నిలుస్తుందని తెలుసుకోండి సాధకులారా. అమ్మవారి స్వరూపం ఈ ఆలయంలో ఆరాధించబడిన దేవత పురాతన గాథల్లో అరణ్యదుర్గ, చిత్తేశ్వరీ అని పిలిచేవారు. ఆమె వామమార్గ తంత్రానికి అధిపతి. ఒకవైపు ఆకర్షణ, మరోవైపు మోహనత, ఇంకొక వైపు వశీకరణ శక్తులను ప్రసరిస్తూ మరోవైపు స్తంభన, రక్షణ, విమోచన శక్తుల్ని ప్రసాదిస్తుందని తెలుసుకోండి సాధకులారా. ఆమె శక్తి స్వభావం భక్తుని మనసులో నిర్మలమైతే సాధన లేకపోయినా సిద్ధిని ప్రసాదించడం. ఆలయం యొక్క ప్రస్తుత స్థితి: గోడలు కూలిపోయి మట్టిలో మునిగిపోయాయి. గర్భగృహ ద్వారం మాత్రం ఇప్పటికీ గుర్తించగలిగేలా ఉంది. విగ్రహ శకలాలు ఒక భువనేశ్వరి ముఖచిత్రం కనిపిస్తుంది. అక్కడ రాత్రిపూట నిలబడితే అరణ్యం నిశ్శబ్దంలో శక్తి వలయం గర్జన వినిపిస్తుంది. ఇవి అనుభవించిన వారికే అనుభవైక్య వేద్యం. సిద్ధి పొందే విధానం: ఇక్కడ ప్రత్యేక సాధన అనుష్ఠానం ఎటువంటిది అవసరం లేదు. గర్భగృహ ద్వారం ముందు సత్యసంధ హృదయంతో నిలబడితే చాలు. కళ్ళు మూసుకుని ఒక్క క్షణం నిశ్శబ్దంలో లీనమవ్వాలి. ఆ సమయంలో గాలి, నది, రాత్రి నిశ్శబ్దం అన్నీ కలిపి ఒక మంత్రనాదంగా వినిపిస్తుంది.
అదే అమ్మవారి కరుణాస్వరం. దానిని అనుభవించిన వాడే సిద్ధి పొందుతాడు. ఇలా సిద్ధి పొందిన వాళ్ళని వైభవం ఏమని చెబుదాం? మాటల్లో ఆకర్షణ శక్తి, శత్రువు ఆలోచన స్తంభించడం, దుష్ట ప్రభావం నుండి రక్షణ, మహామహా మంత్ర సాధనల్ని తిప్పికొట్టడం, అత్యంత గోప్యమైనటువంటి పురాణమైనటువంటి దేవతా శక్తులతో మాట్లాడడం, ఇలా ఒకటని చెప్పడం అలివి కాదు. అక్కడ రాత్రిపూట జరిగే మాయలు. గుడి సమీపంలో, శిథిలాల సమీపంలో రాత్రి వేళలో ఆలయం దగ్గర అనేక దివ్యమాయలు ప్రత్యక్షమవుతాయి. ఒక దీపం వెలిగిస్తే చుట్టూ అనేక దీపాలు వెలుగుతున్నట్టుగా కనిపిస్తుంది. గాలి ఊదితే మంత్ర ప్రతిధ్వని వినిపిస్తుంది. కొన్నిసార్లు గర్భగృహం దగ్గర ఒక స్త్రీమూర్తి మెరుపు వేగంతో ఛాయారూపంలో ప్రత్యక్షమై వెంటనే అదృశ్యమవుతుంది. ఇవన్నీ సాధారణ దృష్టిలో భ్రమలు కాదు, ఆ తల్లి వామకేశ్వరి శక్తి తత్వాల ప్రత్యేకతని తెలుసుకోండి. అక్కడికి ఎలా వెళ్ళాలి? శ్రీశైలం ప్రధాన ఆలయం మల్లికార్జున భ్రమరాంబ ఆలయం నుండి తూర్పు వైపు సలేశ్వరం దారి పట్టాలి. సుమారు ఐదు కిలోమీటర్ అరణ్య మార్గం ప్రయాణించిన తర్వాత లొద్ది ముల్ మల్లయ్య గుహని చేరుకోవాలి. అక్కడి నుండి మరికొంత దూరం లోపలికి వెళితే చంద్రగుప్తుని కోట శిథిలాలు కనిపిస్తాయి. కోట గోడల దక్షిణం వైపు అమ్మవారి శిథిల ఆలయం ఉంటుందనే గుర్తుంచుకోండి. శిథిల ఆలయం ఉంటుంది. కాకపోతే ఇక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు ఈ కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అది అరణ్య ప్రదేశం కనుక ఫారెస్ట్ పర్మిషన్ ఖచ్చితంగా ఉండాలి. స్థానిక మార్గదర్శి ఉండాలంటే గైడు. ఎందుకంటే పులులు, ఎలుగుబంట్లు, అడవి పందులు సంచరించే ప్రదేశం కాబట్టి అది ఒంటరిగా వెళ్ళరాదు. సాధకులకు ప్రత్యేకత ఇది శాంతి స్తంభన విద్యల్ని మూలాధార చక్రం లాంటిది. గుర్తుపెట్టుకోండి, మౌర్యుల కాలపు తంత్ర పరంపరకు సజీవ సాక్ష్యం ఇది. నిశ్శబ్ద గాలిలో ఇప్పటికీ ఒక ప్రాచీన త్రికూట మంత్రస్వరం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది అక్కడ. ఇక చివరగా చంద్రగుప్తుని కోటలో అమ్మవారి శిథిలాలయం ఒక సాధన రహిత సిద్ధపీఠం. ఇది భక్తుల కంటికి శిథిలంగా కనపడినా సాధకుల దృష్టిలో ఇది శక్తి మండపం. అరణ్యపు గుండెల్లో దాగి ఉన్న రహస్య తాంత్రిక మందిరం. అక్కడ అడుగుపెట్టిన సత్యసంధ హృదయుడుకు సాధన చేయకుండానే సిద్ధిని పొందుతాడు. ఇది తంత్రంలో ఒక మహారహస్యం. సాధన రహితంగా ఫలితాన్ని ప్రసాదించే ఒక మహాపీఠమని తెలుసుకోండి సాధకులారా. ఈ అద్భుతం ఇంకా శ్రీశైల పరివాహ ప్రాంతాల్లో ఇటువంటి తాంత్రిక అద్భుతాలు గణనీయంగా ఒక నాలుగు వేల దాకా ఉన్నాయి. అందులో శ్రేష్టమైనవి మాత్రమే నేను మీకు చెబుతూ ఉంటాను అక్కడక్కడ. ఇక చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పంచమఠాలని ఉంటాయి శ్రీశైలంలో. అవన్నీ తాంత్రిక శక్తి కేంద్రాలని తెలుసుకోండి. వాటి గురించి కూడా త్వరలో ఒక వీడియో చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.